మనం ప్రస్తావించుకునే సామెత ఏంటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం. దీపం వెలుగుతున్నప్పుడే ఇంటిని శుభ్రం చేస్తే ఏది ఎక్కడుందో బాగా కనిపిస్తుంది. అదే చీకటి పడ్డాక చేస్తే అదే పని ఇబ్బందిగా మారుతుంది. అలాగే మన జీవితంలో కూడా సరైన సమయంలోనే ఏ పనైనా చేయాలి. సమయం ఉన్నప్పుడే ఏ మాటైనా చెప్పాలి. సమయం ఉన్నప్పుడే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. ఆరోగ్యంలో, చదువుల్లో, సంబంధాల్లో చిన్న సమస్య ఉన్నప్పుడే దాని గురించి ఆలోచిస్తే పెద్ద పెద్ద ఇబ్బందులు దూరమవుతాయి. తర్వాత చూద్దాంలే అని ఆ పనిని వాయిదా వేయకూడదు. అది బద్ధకస్తుల లక్షణం. సకాలంలో చేసే పనికి విలువ. చదువు విషయంలో కూడా అంతే. రేపు చదువుదాంలే అని ఈరోజు పనిని వాయిదా వేస్తే అది పేరుకుపోయి బండెడవుతుంది. పరీక్షల ముందు విద్యార్థులు టెన్షన్ గురికావడానికి, కార్యాలయాలలో ఉద్యోగులు ఆందోళన చెంది రోగాలు కొని తెచ్చుకోవడానికి ఇదే కారణం అంటారు మా తాతగారు. అదే జ్ఞానం, అదే జీవితం. వేళ ఉన్నప్పుడు చేసే పనికే విలువ. అదే జ్ఞానం, అదే జీవితం.